మర్రిపల్లిలో ఉన్నప్పుడైతే టూ డేస్కి ఒకసారి ఊరికెళ్ళి కుదిరితే ఒక రోజు, లేకపోతే ఒక గంట ఉండేసి వచ్చేదాన్ని కదా. మరి ఇప్పుడేంటి ఊరికి వెళ్తాను అనే మాటే రావట్లేదు. చాలా రోజులు అయిపోయింది కదా, ఒకసారి వెళ్ళిరా నీకు కూడా ఊరిని చూసినట్టుంటుంది పిల్లల్ని తీసుకొని అనేది మా పతిగారు అన్నారు. వామ్మో ఊరికే ఏంటి బుజ్జి, నేను బతకడం నీకు ఇష్టం లేదా? అదేంటి పుసుకున్న అంత మాట అన్నావు? మరి అననా బస్సు యాక్సిడెంట్లు చూస్తూ కూడా మళ్ళీ నన్ను ఊరికి వెళ్ళమంటున్నావా? మొన్న జరిగిన కర్నూలు బస్సు ఇన్సిడెంట్ అండ్ ఇంకోటి బస్సుని కంకర్ లారీ గుద్ది ఎంతమంది చనిపోయారో అవన్నీ తలుచుకుని ఉంటే నాకు అసలు బస్సే ఎక్కబుద్ధి కావట్లేదు. ముగ్గురు కూతుర్లు ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు, అసలు ఆ తండ్రి తల్లి ఎంత విలవిల్లాడిపోయి ఉంటారో కదా. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, తిని తినక ఇంత కష్టపడుతున్నాం, డబ్బులు దాచిపెట్టుకున్నాం, కనీసం వాటిని అనుభవించేదాకైనా మనం ఉంటామా? రాను రాను రేపు అన్నది మన చేతుల్లో లేకుండా పోతుంది. ఇప్పుడే మంది ఏం చేయాలనుకున్నా ఇప్పుడే చేసేయండి. ఇంక ఇవాళ సండే కదా, పిల్లల కోసం అయితే గోధుమ పిండి maydha pindi వేసి snacks అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లాస్ట్ లో పెరి పెరి వేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. సరే కానీ పోతూ పోతూ కుడి చేత్తో కూసంత లైక్ కొట్టుకోండి. Bye bye.